క్రీడు ముఖ్యం కాని తల్లి ముఖ్యం కాదు కదా చంపడం కరెక్టే ఎందుకనంటే నవమాసాలు మోస రక్తమాసాలు పంచి పెంచి దగ్గర దగ్గర పదహారు ఏళ్ళు పెంచింది కదా ఒక టెన్త్ క్లాస్ వరకు చదివించింది కదా తన కడుపు కట్టుకొని బిడ్డ కడుపు నింపి ఫీజులకి తక్కువ అవుతుందేమో పెన్సిల్ కి తక్కువ అవుతుందేమో పెన్ను కి తక్కువ అవుతుందేమో పుస్తకానికి తక్కువ అవుతుందేమోనని తన కడుపు తన నోరు కట్టుకొని పిల్లల్ని పెంచిన తల్లిని చంపడం కరెక్టే మరి ఫ్రీ ముఖ్యం తల్లి ముఖ్యం కాదు కదా ఇంతనే కరెక్ట్ అని చూస్తున్నా నేను ఇట్టండి ఆడవాళ్ళు ఉన్నటువంటి ఇటువంటి మహిళలు ఉన్నటువంటి మన భారతదేశానికి సెల్యూట్ కొట్టుకోవచ్చు అసలు ఇలాంటివి ఎందుకు జరుగుతుంది మధ్య కాలంలో ఆ మేఘాలయ ఇన్సిడెంట్ కానీ అనంతపురం అనంతపురంలో కూడా ఒక ఇన్సిడెంట్ జరిగింది అవతల బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు ఫ్రెండ్ తయారయ్యాడు వీడు అడ్డం అయిపోయాడు మరి ఊరుకుంటాడా బాయ్ ఫ్రెండ్ ఈ అమ్మాయి ఆడు తిరగకపోతే బాయ్ ఫ్రెండ్ ఊరుకోడు బాయ్ ఫ్రెండ్ తల్లితే భర్త ఊరుకోడు మరి ఇక్కడ భర్త మీద మోజు తీరిపోయింది అడ్డం అయిపోయాడు బాయ్ ఫ్రెండ్ అంటే కొంచెం కొత్త వాడు కదా కొంచెం కడక్ కడక్మంటా ఉండుంటాడు అందుకనే వాడి కోసం వీడిని లేపేపిచ్చేసింది అనమాట అనంతపుర్ లో కానీ ఇక్కడ మేఘాలయ కానీ ఎందుకైనా కానీ ఆడవాళ్ళు ఇటువంటి అత్యాచారాలకి ఇటువంటి దారుణాలకి ఇటువంటి దుర్మార్గాలకి పాల్పడుతున్నారు అంటే పెంచుతున్న పేరెంట్స్ లో ఉన్న తప్పు ఇది పెంపకం తప్పు అంటారా పెంపకమే తప్పు పేరెంట్స్దే తప్పు ఇప్పుడు ఈ అమ్మాయికి ఏం తక్కువ చేసింది ఆ తల్లి ఆ తల్లిని చంపాల్సినంత అవసరం ఏముంది తల్లిని చంపే అంతటి స్థాయికి ఎదిగిందంటే వాడు లాంగ్ ఉంటాడా పెళ్లిళ్ళు పెద్దోళ్ళు కుదిర్చిన పెళ్లిళ్లే లాంగ్ ఉండట్లేదు ఆరు నెలలు ఉంటున్నారు సంవత్సరం ఉంటున్నారు లేదంటే ఒకళ్ళు ఇద్దరు బిడ్డలు పుట్టిన తర్వాత విడిపోతున్నారు పిల్లల్ని రోడ్లు పాలు చేస్తున్నారు అటువంటి సమాజంలో బ్రతుకుతున్నటువంటి మహిళలు పురుషులు ఈ అబ్బాయి కోసం తల్లిని చంపింది అంటే పంతొమ్మిదేళ్ల అబ్బాయి కోసం పదహారేళ్ల అమ్మాయి తల్లిని చంపింది అంటే మరి అది ఎంతటి అనేది చూసుకుంటే తల్లిని చంపడం కరెక్ట్ మరి అర్థమైపోయింది తల్లి ఒప్పుకోవట్లేదు ఆమె కూతురు భవిష్యత్తు పాడైపోతుందో కూతురు ఎక్కడ పెడదారి పడుతుందో కూతురు ఎక్కడ రేపటి రోజున బంగారు భవిష్యత్తుకి ఎక్కడ ఆటంకాలు కలుగుతాయని ఆశతో ఆమె వద్దని ఆపింది ఆపినందుకు తల్లిని నేపేసింది సో ఇక్కడ ఎంత దారుణం అంటే ఆ బాయ్ ఫ్రెండ్ ఎవరు అయితే ఉన్నారో ఆ శివ అనే అబ్బాయి వాళ్ళ తల్లి ఏమంటుందంటే అంటే ఆవిడ్ని కరెక్ట్ అని చెప్పేసి ఒక న్యూస్ ఛానల్ కి అయితే చెప్పడం జరిగింది కొడుకు కన్నా తల్లి కదా అలాగే అంటది ఆ కొడుకు ఆమెను చంపితే ఈ అమ్మాయిని సపోర్ట్ తీసుకొని అప్పుడు అప్పుడు తెలిసిద్ది ఆ బాధ అదే సేమ్ యాజ్ టీజ్ గా ఈ అమ్మాయి ఆ బాయ్ ఫ్రెండ్ సపోర్ట్ తీసుకొని ఈ అమ్మాయి తల్లిని చంపింది కదా అలాగే ఈ అమ్మాయి సపోర్ట్ తీసుకొని ఆ అబ్బాయి ఆ అబ్బాయి తల్లిని చంపితే చెల్లుకు చెల్లు సరిపోతుంది ఫస్ట్ దాన్ని వేయండి లోపల అటువంటి ఎంకరేజ్ చేస్తున్నా కొడుకుని ఎప్పటికైనా తీసుకొచ్చా నేను దాంట్లో నవ్వుతున్నారు ఇడిపించుకొని ఇప్పుడు అక్కడ సాక్ష్యాలు రుజువైన అనుకో కొడుకు పద్నాలుగు ఏళ్ల వరకు బయటికి రాడు కొడుకు పద్నాలుగు వేళ్ల వరకు బయటికి రాడు తల్లిని చంపిన కూతురు పద్నాలుగు వేల వరకు బయటికి రాదు వీళ్ళకి అట్లా బయటకు లోపల పెట్టి పోషించడం ఎందుకు ఈ న్యాయస్థానాలే గానీ చట్టస్థానాలే గాని ఇంత దారుణంగా ప్రాణాలు తీశారు కదా పడుకో పూజ చేసుకుంటున్న తల్లికి ముసుకేసి తుత్తితోటి తోటి కొట్టి చంపారు కదా ఇటువంటి వాళ్ళకి ఎటువంటి శిక్షలు పడాలి అంటే ఒక కాలు ఒక చెయ్యి తీసేస్తే రోడ్డు మీద వేసేయాలి వీళ్ళకి మళ్ళీ జైల్లో పెట్టి వీళ్ళకి పోషించి వీళ్ళకి హెల్త్ ఇష్యూస్ వస్తే ఆ హాస్పిటల్కి తీసుకెళ్లి న్యాయస్థానాలా లేదా చట్ట స్థానాలా లేకపోతే పెట్టి పోషించే వృక్షాలా అండి ఏ తల్లు ఏ పిల్లల్ని టార్చర్ పెట్టరండి భర్త లేకపోయినా తల్లి బిడ్డల్ని పాస్ పని చేసుకోను ఇంట్లో ఏ నాలుగు నాలుగు రోడ్లు ఊడ్చుకోను పదేళ్లలో పాస్ పని చేసుకోను పిల్లల్ని పెంచుకుంటదండి తల్లి ఎందుకంటే అన్న మమకారం అడుగును మోసిన ప్రేమ దీనికి ప్రతిఫలంగా బిడ్డలు రేపటి రోజున తోడుంటారో లేకపోతే వాళ్ళని రోడ్డు మీద వదిలేస్తారో తెలియదు కానీ ఈవిడ బాధ్యత ఉన్నంత వరకు ఈవిడ ఓపిక ఉన్నంత వరకు ఆ బిడ్డల్ని పెంచుకునే ఎటువంటి హక్కు బాధ్యత తల్లికి ఉంటుంది ఎటువంటి తల్లిని చంపిన ఆ కూతుర్ని మరి ఏడా ఏడో తరగతిలోనే కేసు పెట్టిందంటే మరి ఎంతటి గనుగాలో ఆలోచించాలి వాళ్ళకి లోపల పెట్టి ఫుడ్ పెట్టి పోషించడం వేస్ట్ కాలు చేయి తీసేసి రోడ్డు మీద ఇప్పుడున్న యువతికి మీరు ఒక్క మాటలు చెప్పాలంటే ఏం చెప్తారు పెళ్ళొద్దురా బాబాయ్ అమ్మాయిలు అమ్మాయిలు పడతారు నమ్ముతారు వాడు పని చేయడు పాట చేయడు ముద్ద పెట్టడు గాజా తాగుతాడు మందు తాగుతాడు ఎందుకంటే వాడు కొడతాడు తర్వాత ఇంకేమన్నా మాట్లాడితే దాన్ని కూడా చంపేస్తాడు చంపేసే వాళ్ళని అమ్మాయిలు నమ్ముతారు వాళ్ళ దగ్గర మోసపోతారు వాళ్ళకే వాల్యూ ఇస్తారు వాళ్ళ కోసమే అమ్మాయిలు ప్రాణ త్యాగాలు కూడా చేస్తారు ఇటువంటి అమ్మాయిలు ఉన్నటువంటి మన ఇండియన్ కంట్రీ అటువంటి అమ్మాయిలే అదే బాయ్ ఫ్రెండ్ కోసం పెళ్లిళ్ళు చేసుకుని భర్తలను చంపుతున్నటువంటి మన ఇండియన్ కంట్రీ అదే అమ్మాయిలు తల్లిదండ్రుల్ని కూడా లెక్క చేయకుండా చంపుతున్నటువంటి ఇండియన్ మహిళలు ఈ మహిళలందరినీ ఆలు చెయ్యి తీసి రోడ్డు మీద పడేస్తే వేయడం చాలా ఈజీ ఉరి తీస్తామని చెప్పారు సోనమ్ని సోనమ్ని ఉరి తీస్తే ఎంతసేపు ఒక ఐదు నిమిషాల్లో గిలగలు కొట్టుకుంటుంది ప్రాణం పోతుంది అలా కాదు అబ్బాయిని ఎక్కడికో నమ్మించి తీసుకెళ్లింది ఆ తల్లిదండ్రులను ఎక్కడికో నమ్మి నమ్మి పంపించారు అటువంటి తల్లిదండ్రులకి కడుపు కోత గుండె కోత మిగిలిచింది ఆ సోనం ఏ అటువంటి నమ్మి వెళ్ళిన భర్తని మోసం చేసి చంపింది ఆ సోనం అటువంటి ఆడదానికి మళ్ళీ శిక్ష ఉరి శిక్షలు వేస్తారా తప్పండి కోర్టులో జడ్జి గారైనా చట్టాలైనా తప్పండి కాలు తీసి కాలు చెయ్యి తీసేయండియా కాలు చెయ్యి తీసేసి రోడ్డు మీద వేసేయండియా చేసిన పనికి జీవితాంతం శిక్షణ అనుభవిస్తారు